Hi hello, welcome to Swarna kitchen. ఈరోజు మన స్టైల్లో బగారా రైస్ ఎలా చేసుకుంటారో చూపిస్తాను. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, క్యారెట్, బగారా దినుసులు. Basmati rice half an hour ముందు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకున్నాను. వాటర్ ఉన్నాయండి దాంట్లో. వాటర్ మొత్తం ఆవిరైపోయాక ఆయిల్ వేసుకుంటున్నాను సరిపడినంత. తర్వాత వేడయ్యాక ఆన్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలన్నీ వేగాక తర్వాత క్యారెట్, కొత్తిమీర, బగారా దినుసులు అన్నీ వేసుకొని కలుపుకుంటున్నాను. ఉల్లిపాయలు, క్యారెట్ అంతా బాగా వేగాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నా. అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా వేగాలి, లేకపోతే స్మెల్ వస్తుంది, పచ్చివాసన. చూడండి, ఇలా కావాలి. తర్వాత కొద్దిగా సాల్ట్, మరీ ఎక్కువ వేసుకోవద్దు.
వేగాక ఇప్పుడు బాస్మతి రైస్ వేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్నాను. నేనైతే ఒక గ్లాసు బాస్మతికి ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వేసుకుంటున్నాను. రైస్ హాఫ్ అన్ అవర్ ముందు నానబెడితే బాస్మతి రైస్ అప్పుడు బాగా వస్తుంది. మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, కొద్దిగా బాయిల్ అవుతుంది. రెడీ అయిపోయింది. చూడండి.